Hi friends, welcome to telugu latest all A
Hi friends, welcome to Telugu latest all
Telugu latest all A to Z
to Z vlog.
A to Z vlog.
vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము జాతర వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం అయితే వెళ్తాం నల్గొండ జాతర. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం మన స్కూల్కి వచ్చిండు. ఇప్పుడే వచ్చినాక రెడీ అయితే వెళ్తున్నాం. వెళ్దామా?
Hmm,
అక్కడనైతే జాయింట్ వీల్ ఉంటుంది. అలాగే ఇంకేమేమి ఉంటాయి చెప్పు మనం.
ఇంకా
ట్రైన్ ఉంటది,
ఒకటి డక్ ట్రైన్ ఉంటుంది, ఇంకొకటి ఇట్లా తిరిగేదాన్ని ఏమంటారు మనం?
డక్ ట్రైన్. దేవుడైతే గుట్ట పైన ఉంటాడు, చూపిస్తాడు.
అక్కడనైతే మనకు నరసింహస్వామి దేవుడు ఉంటాడు పైన, గుట్ట పైన. అక్కడికి ఎక్కాలి. ఇప్పుడైతే మేము అక్కడ అన్ని మీకైతే చూపిస్తాం. ఓకేనా? మనం వెళ్దామా
ఓకే, let's go.
Friends? ఇప్పుడైతే మేమైతే ఇక్కడ చేరుకున్నాం. మేమైతే ఇప్పుడు ఇటు నుంచి పైకి ఎక్కాలి, గుట్ట పైకి. ఇప్పుడైతే మేము కొబ్బరికాయలు తీసుకొని అయితే గుట్ట పైకి అయితే దేవుడి దర్శనానికి అయితే వెళ్దాం. మనం కొబ్బరికాయలు తెస్తున్నామా? ఇక్కడైతే రథం ముస్తాబు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళాలి పైకి.
చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో అయితే జాయింట్ వీల్ అవన్నీ అయితే కనిపిస్తున్నాయి.
చూడండి, ఇక్కడైతే జాయింట్ వీలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా మేము అక్కడ పైకి వెళ్ళాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే గాడి తాతను అవుతున్నాడు.
అంత దూరం అయితే వెళ్ళాలి. అయ్యో నిలబడ్డది.
చూడండి ఫ్రెండ్స్, ఘోరంగా మోస అయితే వస్తుంది.
చూడండి, అంత కింద నుంచి ఇక్కడికి ఎక్కేసరికి అయితే ఘోరమైన కష్టం అవుతుంది. మనం
బాయ్ చెప్పు.
వాటర్ కృష్ణ బాబా దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కిందికి వెళ్తే వెళ్తున్నాం.
గిటు నానా గిటు నువ్వు ఉంటే ఐషు.
దండం పెట్టుకో. మనం ప్రసాదం తింటున్నావా? తినిపి.
ఫ్రెండ్స్, మా దర్శనం అయితే చాలా చాలా ఈజీగా అయిపోయింది. మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇప్పుడైతే మేము
ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడైతే వండుకొని తినడం లేదు, ఎందుకంటే ఇంటికి వెళ్తాం, చీకటి అవుతుంది.
చీకటి అవుతుంది, ఇంటికి వెళ్ళి అయితే వంట
ఓకేనా manu?
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి,
చేసుకుంటాం, ఎందుకంటే చీకటి అయితే లైట్ ఉండదు కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.